ఏవండి, ఈరోజు రిపబ్లిక్ డే కదా. జనవరి 26th రిపబ్లిక్ డేని ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటారు?
మంచి ప్రశ్న వేశావు. రిపబ్లిక్ డే గురించి తెలియాలి అంటే స్వాతంత్ర పూర్వం ఏం జరిగిందో కూడా రెండు మూడు విషయాలు మనం తెలుసుకోవాలి. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని దాదాపు 200 సంవత్సరాలు పరిపాలించారు. వారు పరిపాలించింది విధానం ఏమిటంటే డివైడింగ్ అండ్ రూల్ పాలసీ తోటి పరిపాలించారు. వారు పరిపాలించిన తర్వాత మన వాళ్ళంతా బానిసలుగా అయిపోయారు. వాళ్ళ యొక్క పాదాల కింద నలిగిపోయారు. అయితే ఎట్టకేలకు మన వాళ్ళు ఉక్కు పాదాలు తెంచే ప్రయత్నం చేశారు. స్వాతంత్ర పోరాటానికి సిద్ధమయ్యారు. ఈ పోరాటంలో రెండు వర్గాలుగా విడిపోయారు. ఒకరు పూర్తిగా పూర్తిగా స్వరాజ్యం కావాలనే ఒక వర్గము, లేదు స్వయం ప్రతిపత్తి కావాలనే ఇంకొక వర్గం అనమాట. స్వయం ప్రతిపత్తి అంటే ఏంటి అంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎలా ఉంటాడు కాబట్టి ఊళ్ళో కూడా ప్రెసిడెంట్ ఉంటాడు. అంటే చిన్న చిన్న అధికారాలు ప్రెసిడెంట్ చేతిలో ఉంటాయి, సార్వభౌమాధికారం మాత్రం వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇలా మన భారతదేశ సార్వభౌమాధికారం బ్రిటిష్ వాళ్ళ చేతిలో ఉంటుంది, కానీ చిన్న చిన్న హక్కుల మీద మనకి అవకాశాలు ఉంటాయి. అయితే ఇంకొక వర్గం ఉంది. ఆ వర్గం ఏంటంటే అసలు బ్రిటిష్ వాళ్ళ గురించి మనకు వాళ్ళ సొత్తే మనకు అక్కర్లేదు, మాకు స్వతంత్రత కావాలనే ఇంకొక వర్గం అన్నమాట. ఈ రెండు ఈ వర్గాలు బాగా పోరాటం చేస్తున్న సమయంలో గాంధీ గారు ఈ రెండు వర్గాల్ని ఏకతాటిపై తెచ్చే ప్రయత్నం చేశారు కలకత్తా సమావేశంలో. అప్పుడు తీసుకున్న నిర్ణయం ఏంటంటే మనం ఒక పని చేద్దామని, ఒక సంవత్సరం పాటు బ్రిటిష్ వారికి సమయం ఇద్దాం, వాళ్ళకినా మనకి స్వయంప్రతి ఇచ్చినట్లయితే మనం స్వయంప్రతితో మనం కొనసాగిద్దాం, లేదా పూర్తి స్వరాజ్యాన్ని ప్రకటించి మనం స్వాతంత్రం కోసం పోరాడదాం అని గాంధీ గారు నిర్ణయం చేశారనమాట. అయితే ఈ నిర్ణయం తర్వాత 1929లో సైమన్ కమిషన్ వచ్చింది. కమిషన్ వచ్చి ఎంక్వైరీ చేసుకుని తర్వాత వాళ్ళని సైమన్ గో బ్యాక్ అంటూ మన వాళ్ళు వెనక్కి పంపించారు. ఒక సంవత్సరం కాలం పూర్తయినప్పటికీ కూడా బ్రిటిష్ వారి నుంచి ఎటువంటి ఉత్తర్వులు లేకపోవడంతో మన గాంధీ గారు, నెహ్రూ గారు అందరూ కలిసి పూర్తి నిర్ణయం తీసుకున్నారు. నిర్ణయం తీసుకొని స్వరాజ్యం కావాలని పట్టుబట్టారు. రావి నది ఒడ్డున లాహోర్లో మహాకాంగ్రెస్ సమావేశం జరిగింది. ఆ సమావేశంలో నెహ్రూ గారు మూడు రంగుల జెండా ఎగరవేశారు. ఆ జెండా తయారు చేసింది మన ఆంధ్రుడైన పింగళి వెంకయ్య. జనవరి 26 నుండి కూడా మన వారు ప్రతి సంవత్సరం కూడా స్వతంత్రాన్ని ప్రకటించుకొని స్వాతంత్ర దినోత్సవం చేసుకుంటూ మొదలుపెట్టారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం చేసుకునేవారు జనవరి 26న మాత్రమే. ఇలా మొదలైందన్నమాట. అయితే కొద్ది రోజుల తర్వాత మనకి స్వాతంత్రం వచ్చింది. 47లో వచ్చింది మనకి, మీకు తెలిసిన విషయమే. అయితే మనకు మా రాజ్యానికి అంటూ ఒక రాజ్యాంగం ఉండాలని ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనతోటి బాబు రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో మనకి కమిటీని నిర్ణయం చేశారు. ఆ కమిటీలలో భాగమైన ఒక కమిటీయే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముసాయిదా కమిటీ.
అంబేద్కర్ గారు 60 రాజ్యాంగాలను పరిశీలించి వాటిలో ఉన్న మంచి మంచి విషయాల్ని మన రాజ్యాంగంలో చేర్చారు. ఉదాహరణకి చెప్పాలంటే ప్రాథమిక హక్కులు అమెరికా నుంచి, ప్రాథమిక హక్కులు రష్యా నుంచి ఇలా తీసుకొని మనకి ఒక లిఖితపూర్వకమైన పెద్ద రాజ్యాంగాన్ని తయారు చేశారు. ఆ రాజ్యాంగం తయారు చేయడానికి 64 లక్షలు ఖర్చు అయింది. దాంట్లో దాదాపు 295 ప్రకరణలు, 22 భాగాలుగా ఉన్నాయి, 9 షెడ్యూల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఎందుకు పనికొస్తాయి అంటే ప్రతి మానవుడు కూడా, భారతదేశంలో పుట్టిన ప్రతి మానవుడు అత్యున్నతంగా బతకడానికి, ఎటువంటి కుల మత వర్గ భేదాలు లేకుండా బతకడానికి ఈ రాజ్యాంగం ఉపకరిస్తుంది. అయితే ఈ రాజ్యాంగం ఎప్పుడు మొదలుపెట్టారంటే 1946 డిసెంబర్ 9 మొదలుపెట్టారు. 1949 నవంబర్ 26కి పూర్తి చేశారు. అయితే ఇది ఎప్పుడు అమల్లోకి తీసుకురావాలనే ఒక ఆలోచన కూడా వచ్చింది. మనకి ఎప్పటి నుంచి స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం కదా జనవరి 26ని, 1950 తర్వాత జనవరి 26న ఈ యొక్క రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అమల్లోకి రావడంతో రిపబ్లిక్ డేగా దీన్ని ప్రకటించారు. ఇప్పుడు మనం రాజ్యాంగాన్ని 1950 జనవరి 26 నుంచి మనం అందరం కూడా అమలుపరుచుకొని రిపబ్లిక్ డేని జరుపుకుంటూ ఉన్నాం. ఇది రిపబ్లిక్ డేకి సంబంధించినటువంటి కొన్ని విషయాలు. రిపబ్లిక్ డే గురించి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. భారత ప్రభుత్వం రిపబ్లిక్ డే రోజున కొన్ని కార్యక్రమాలు చేపడుతుంది. అవి ఏమిటంటే, బాగా సాహసంగా చేసిన బాలలకు సాహస బాల అనే అవార్డు ఇస్తుంది. అలాగనే దేశం కోసం పోరాడిన వారికి అశోక్ చక్ర అనే అవార్డు కూడా ఇస్తారు. దీంతో పాటుగా మన భారతీయ సాంస్కృతిక సంప్రదాయాలు నెలకొల్పేలా అందరూ కూడా అక్కడ కార్యక్రమాలు చేపడతారు. అంతేగాక ఆకాశంలో విన్యాసాలు కూడా చేస్తారు. ఇలా రిపబ్లిక్ డేని సంతోషంగా జరుపుకుంటారు. అయితే మీకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఆగస్టు 15న జాతీయ జెండా అనేది కింది నుంచి పైకి వెళుతుంది. అంటే బ్రిటిష్ చేతిలోంచి మన యొక్క హక్కులు మనం తెచ్చుకున్నామని దానికి అర్థం. రిపబ్లిక్ డే రోజున జాతీయ జెండా పైనుంచి హోస్టింగ్ చేస్తారు. అంటే మన అధికారాలు మనకే ఉన్నవి, మన స్వతంత్రంగా మన దేశాన్ని పరిపాలించుకుంటున్నాం అనే ప్రతీకగా ఇలా చేస్తారు. ధన్యవాదాలు.